నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 74వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఆవునూరి దయాకర్రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా దయాకర్రావు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజాభివృద్ధికి తోడ్పాటు చేసిన గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడని కొనియాడారు. IT రంగంలో హైదరాబాదును దేశంలో మొదటి స్థానంలో నిలిపిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తీగల శేఖర్ గౌడ్, కరీంనగర్ పార్లమెంటు ఉపాధ్యక్షులు మత్స ఆంజనేయులు, ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షులు చేట్కూరి నారాయణ గౌడ్, టీఎన్ఎస్ఎఫ్ కరీంనగర్ పార్లమెంట్ అధ్యక్షులు మోతె రాజిరెడ్డి, టీఎన్టీయూసీ నాయకులు జెట్టి కొమరయ్య, తంగళ్లపల్లి మండల ప్రధాన కార్యదర్శి పంజా బాలరాజు, బండారి నారాయణ, ఆర్ఎం మల్లేశం, బైరగోని ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
అది.
చేసిన.
అది. మొత్తం తీసేయండి.
అందరూ పట్టుకోరు, బాగా పట్టుకోరు.
మళ్ళీ తీసుకుని మళ్ళీ ఫోటోలు కొట్టాను. అడుగు. జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం. జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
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 జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
కేక్ ఇటు చూడు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై బాబు, జై బాబు, నాన్న
జై జై బాబు, జై జై బాబు.
పేపర్కి వచ్చే మంచి ఫోటో మంచిగా మేము కూడా.
ఇక జై బాబు, జై బాబు.
జై జై బాబు, జై జై బాబు.
ఇప్పుడు మీరు ఎంత కేక్ తింటే అంత.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి 74వ జన్మదినాన్ని సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో మా కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికే పుట్టిన పార్టీ తెలుగుదేశం కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడు గూడు గుడ్డ అనే నిదానంతో పార్టీని స్థాపించినప్పుడు కేవలం సంక్షేమమే సరిపోదు, బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి కూడా కావాలనే ఉద్దేశంగా విద్యారంగంగా కానీ ఉపాధి పరంగా కానీ ఆలోచన చేసి ఒక విజన్ ఉన్న నాయకుడిగా విజన్గా ప్రతి డివిజన్కు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి తర్వాత పోతే హైటెక్ సిటీని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల పిల్లలను చదివించి వాళ్ళకి ఎక్కువ జాబులు వచ్చేదానికి అవకాశాలు చూపించిన బాబు గారు జన్మదినాన్ని జరుపుకోవడం మాకు చాలా సంతోషం. ఒకప్పుడు మనం గ్రామాలలో చూసినట్టుంటే ప్రతి ఇంటి నుంచి మస్కట్కు పోయిండు మావాడు, లేబర్ పని పోయిండు, లేబర్ పని పోయిండు అనే విధంగా చెప్పుకునేవాళ్ళు. బాబు గారి విజన్ మూలంగా ఊళ్ళోకి ఎక్కడికి వెళ్ళినా మావాడు సాఫ్ట్వేర్ అయ్యాయి, వాళ్ళ కెనడాలో ఉన్నాడు, యూఎస్ఏలో ఉన్నాడు, యూకేలో ఉన్నాడు అనే గొప్పగా చెప్పుకొని వాళ్ళ ఆర్థికంగా కూడా చాలా పరిపుష్టంగా అయినారు. అట్లాంటి నాయకుని జన్మదినాన్ని జరుపుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మా మిత్రులందరికీ శుభాకాంక్షలు. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు.
మార్చిలో కీర్తిశేషులైనటువంటి నందమూరి తారక రామారావు గారు బడుగు వర్గాల బలహీనత కొరకు ఈ పార్టీని స్థాపించి ఆ రోజు మరియు ప్రజలే దేవుళ్ళు అదే అనుకుంటూ ఆ రోజు స్థాపించిన తర్వాత మరియు కీర్తి శేషులైనటువంటి ఎన్టీ రామారావు గారు తర్వాత ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరియు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కూడా ముఖ్యమంత్రిగా అయి అక్కడ ఎన్నో సేవలు చేసి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా విజన్ స్థాపించింది ఆయనే, హైటెక్ విధానం కూడా చేసింది ఆయనే. మరియు బడుగు బలహీన వర్గాలకు ఎంటెకే కానీ IT రంగంలో ఎంతో ఆరితేరినటువంటి పిల్లలకు మన ఇండియా నుంచి దుబాయ్ కానీ, మస్కటే కానీ, సౌదీ అరేబియా కానీ, ఎన్నో అమెరికా, బ్రిటన్ దేశాలకు పోకుండా చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి వారి సేవలు ఇప్పుడు మళ్ళీ 74వ సంవత్సరంలో మనం చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా. మరియు ఈ రోజు ఘనంగా మనం ఈడ బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు 74వ సంవత్సరం జరుపుకుంటుంటూ మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మనం చూడబోతున్నాము.
మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి 74వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవునూరు దయాకర్రావు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ఆయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి, అలాగే మున్ముందు ఆయన సేవలను తెలుగు రాష్ట్రాలకు కాకుండా దేశంలోనే ఒక గొప్పగా ఆయన రాజకీయాన్ని అవలంబించాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
జై తెలుగుదేశం.